ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. ఏబీఎన్ రాధాకృష్ణ గారికి విజయసాయిరెడ్డి గారికి వార్, డైరెక్ట్ వార్ జరుగుతుంది, ఇండైరెక్ట్గా కాదు. ఏబీఎన్ రాధాకృష్ణ గారు ఒక మీడియా అధిపతి, విజయసాయిరెడ్డి గారు ఒక రాజ్యసభ సభ్యుడు. ఏబీఎన్ రాధాకృష్ణ గారు ఒక జర్నలిస్ట్ ప్రొఫెషనల్, విజయసాయిరెడ్డి గారు ఒక సిఏ, చార్టెడ్ అకౌంటెంట్. సో ఎవరి తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ప్రభావం వాళ్ళకు ఉంది, ఎవరి బలాలు బలహీనతలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి బొక్కలు వాళ్ళకు ఉంటాయి. సో మొన్న శనివారం శనివారం శుక్రవారం విజయసాయిరెడ్డి గారు ఏబీఎన్ రాధాకృష్ణ గారి గురించి ఒక పెద్ద ట్వీట్ పెట్టారు, చాలా పెద్ద ట్వీట్ పెట్టారు. ఏబీఎన్ రాధాకృష్ణ అలాంటోడు ఇలాంటోడు, గుడిని మింగేది సుబ్బారెడ్డి, లింగాన్ని మింగేది సాయిరెడ్డి, భూమిని మింగిన రాక్షసులు అని చెప్పి రా ఆంధ్రజ్యోతిలో రాయడంతో దానికి కౌంటర్గా వేమూరు రాధాకృష్ణ అటువంటోడు ఇటువంటోడు, ఒక మామూలు విలేకరైన రాధాకృష్ణ జర్నలిజం లేదా వృత్తి లేదా చిన్న చితక వ్యాపారాలతో డబ్బు సంపాదించి ఇప్పుడు వందలాది కోట్ల విలువైన రెండు మీడియా సంస్థల అధిపతి అయ్యావంటే నీ చీకటి కామంలో అది ఇది. సో చంద్రబాబు వీర విధేయుల్లో నువ్వు అక్కడివి, నువ్వు ఎలా సంపాదించావో మాకు తెలుసు, నువ్వు ఏమేమి ఎగ్గొట్టావో మాకు తెలుసు, నువ్వు ఎలా డీల్ చేస్తావో, నీ రహస్యాలు ఏంటో, నీ మొత్తం ఒక పెద్ద ట్వీట్లు పెడుతూ పెట్టారనమాట. చాలా లాంగ్ ట్వీట్స్ పెట్టారు విజయసాయిరెడ్డి గారు ఏబిఎన్ మీద, రాధాకృష్ణ గారి మీద. సో ఆ రోజు ఆ నెక్స్ట్ డే రాధాకృష్ణ గారి కొత్త పలుకులో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో విజయసాయిరెడ్డి గారికి సవాల్ చేశారు ఏబిఎన్ ఆర్కే గారు. ఆ సవాల్లో చాలా స్ట్రాంగ్ పదాలు వాడారు. నువ్వు నన్ను చీకటిగా కలిసావు, నువ్వేమో ట్వీట్లు అలా పెడతావు, ఆ తర్వాత రోజు నా దగ్గరకు వచ్చి సారీ చెప్తావు, నన్ను సీక్రెట్గా కలుస్తావు, నువ్వు నన్ను కలిసి ఏం మాట్లాడావో చెప్పమంటావా, చెప్తే నువ్వు తల ఎక్కడ పెట్టుకుంటావు, నువ్వు నీచుడివి, నువ్వు నికృష్టుడివి, నువ్వు అటువంటి వాడివి ఇటువంటి వాడివి అని చాలా వరస్ట్ లాంగ్వేజ్. ఒక రకంగా జర్నలిజంలో బహుశా అటువంటి పదాలు చాలా రేర్ సందర్భాల్లో వాడతారు. సో మరి రాధాకృష్ణ గారికి ఎంత కోపం వచ్చిందో విజయసాయిరెడ్డి గారి మీద వాడారు. సో దానికి కౌంటర్గా విజయసాయిరెడ్డి గారు మళ్ళీ సైలెంట్గా ఉంటే ఆయన పెద్దరికం ఏమవ్వాలి? సో అందుకే ఆయన నిన్న ట్వీట్ చేశాడు, నేను బహిరంగ చర్చకు రెడీ, నీ ఛాలెంజ్ స్వీకరిస్తున్నా, ఫేస్ టు ఫేస్ కౌంటర్కు ఎన్కౌంటర్ నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? అయినా నీ అయినా నీ పక్షపాత టీవీ ఛానల్ ఆంధ్రజ్యోతికి నేను రావాలా? ఢిల్లీలో ఎన్జిఓలు, మేధావులు, జర్నలిస్టులు వాళ్ళందరూ అన్ని టీవీ ఛానల్స్ని అందరినీ ఆహ్వానించి ప్రజావేదిక మీద విశ్రాంత న్యాయమూర్తుల సమక్షంలో చర్చించుకుందాం. నేను ఐక్యరాజ్య సమితి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎప్పుడైనా రెడీ, ఎవరి చిత్తశుద్ధి ఏంటో తేల్చుకుందాం, తగ్గేదే లేదు, భయపడేదే లేదు. గత ఐదేళ్లలో మద్యం, ఖనిజ సిండికేట్ బ్రోకర్లు, మిగతా ఇతరత్రా డీల్స్లో నీ బాస్ పేరు చెప్పి వసూలు చేసి వారికి ఇవ్వకుండా ఎంత తీసుకున్నావో అన్ని అంశాలు కూలంకషంగా చర్చిద్దాం. జర్నలిస్ట్ కాలనీలో నువ్వుండే ప్యాలెస్, నేనుండే బాడుగి ఇల్లు కూడా చూపిద్దాం.
అని చెప్పి అదొక ట్వీట్ చేశారు. తర్వాత ఆంధ్రజ్యోతిని కొనడానికి పెట్టుబడిపై పెట్టిన ఇద్దరు ప్రధాన వాటాదారులు ఏమయ్యారు, వారితో డబ్బు పెట్టించిన తర్వాత బ్లాక్మెయిల్ చేసి పారదోలింది నిజం కాదా అని చెప్పి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు తయారు చేసే పారిశ్రామికవేత్త ఇప్పటికీ తన మిత్రుల దగ్గర నీ నయవంచన గురించి చెప్తూనే అని చెప్పి మరొకటి చెప్పుకొచ్చారు. ఆ తర్వాత రాధాకృష్ణ గారు నీ పుత్ నీ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కలం కలంతో పోరాడి ఇందిరాగాంధీని వణికించిన ఇండియన్ ఎక్స్ప్రెస్ వ్యవస్థాపకుడు రామ్నాథ్ గోయింకా గుర్తున్నాడా అని చెప్పి ఇలా రకరకాల అంశాలతో ఒక నాలుగు ట్వీట్లు చేశాడు. అంటే ఆ సారాంశం ఏంటంటే సింపుల్గా ఇద్దరూ కూడా రెడీగా ఉన్నారు బహిరంగ చర్చకి. వాళ్ళిద్దరూ బహిరంగంగా చర్చించుకుంటే మాలాంటి వాళ్ళం కూడా మా బోటి వాళ్ళం కూడా చూడడానికి సిద్ధంగానే ఉన్నాం. నేనైతే మాత్రం సాధారణంగా ఇటువంటి లైవ్లో చూడని ఏ చర్చలు, కానీ వీళ్ళిద్దరి చర్చ మాత్రం నేను లైవ్లో చూస్తా, చూడాలి. ఎందుకంటే ఇద్దరు మేధావులు, ఇద్దరు అపర మేధావులు, ఇద్దరు ఒకేలాంటి వాళ్ళు, ఇద్దరు కూడా ఏ ఒక్కళ్ళు తగ్గే టైప్ కాదు. చర్చించుకుంటారు బహిరంగంగా. ఇది జరుగుద్దని మీరు నమ్ముతున్నారా? సో ఇది ఎలా ఉంటుందంటే సినిమాల్లో ఏయ్ నేను లేస్తే మగాడిని కదా అనుకుంటారు కదా, అంతవరకు మాటల వరకు వెళ్తాయి తప్ప నేరుగా చర్చల వరకు వెళ్ళరు. తెగే వరకు లాక్కోరు. విజ్ఞులైతే తెగే వరకు లాక్కోరు. ఎందుకంటే తెగితే ఇద్దరూ చర్చించారు అనుకోండి, ఎవరిదో ఒకరిది తెగుద్ది. అలా తెగడం వలన నష్టం. సో అక్కడ తెగేది ఎవరిది? రాధాకృష్ణ గారికి సంబంధించిన వ్యవహారాలైనా తెగిపోవచ్చు, విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన వ్యవహారాలైనా తెగిపోవచ్చు. విజయసాయిరెడ్డి గారికి సంబంధించి వ్యవహారాలు తెగడానికి ఏమీ లేవు. ఆల్రెడీ ఆయన సిబిఐ దృష్టిలోనే ఆయన ఒక నేరస్తుడు, ఆయన చాలా అవినీతి అవినీతిపరుడు, అవినీతి చేశాడు, జైల్లో కూడా ఉండొచ్చాడు. కాబట్టి ఆయన అన్నీ వదిలేశాడు. ఆయన ఆయనకేమీ లేదు, అన్నీ వదిలేశాడు. ఆయన ట్వీట్లు, ఆయన లాంగ్వేజ్, ఆయన వాడే భాష, ఆయన మాట్లాడే మాటలు, ఆయన చేసిన ఆరోపణలు చూస్తేనే అర్థమవుద్ది ఆయన అన్నీ వదిలేశాడు అని. ఆయన ట్వీట్లకు వచ్చే రిప్లైలు చూస్తే చాలు, కానీ ఆయన రిప్లైలు కూడా చూడ్డు. చూస్తే మళ్ళీ ఆయన జన్మలో ట్విట్టర్ వాడ్డు, మొహం కూడా చూపించలేడు బయటికి. సో ఆయన అన్నీ వదిలేశాడు. కాబట్టి విజయసాయిరెడ్డి గారికి పోయేదేమీ ఉండదు. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి కొన్ని ప్రశ్నలు ఇప్పటికీ మిగిలే ఉంటాయి, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని ఎవరినైనా అడగాల్సినవి. సో ఈయన అడిగితే ఒక ఆడిటర్గా, సీఏగా ఈయన లెక్కలు ఈయనకుంటాయి కదా. సో ఇద్దరు కూడా బహిరంగ చర్చ బహిరంగ చర్చ అంటారు తప్ప ఇద్దరు కూడా చర్చకు వెళ్ళరు, తెగే వరకు లాక్కోరు. కేవలం ఇదంతా కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు అంటారు కదా, అది కొంచెం మసాలా జోడించి ఉపన్యాసాలకు మసాలా జోడించి ఇచ్చుకోవడమే తప్ప, సవాల్ చేసుకోవడమే తప్ప అంతకుమించి ఏమీ ఉండదు. చూడండి పొలిటీషియన్స్, ఆ దమ్ముంటే నువ్వు ఆ గుడి దగ్గరికి చర్చకి రా, నేను ప్రమాణం చేస్తా, నువ్వు వచ్చి ప్రమాణం చేయి అంటారు. కానీ నెక్స్ట్ డే ఎవరో ఒకళ్ళే వెళ్తారు, రెండో వాళ్ళు వెళ్ళరు. రెండో వాళ్ళని పోలీసులు అడ్డుకోవడం ఏదో ఒకటి చేస్తారు. అదంతా కూడా ఒక ప్లానింగ్ ఉంటుంది. అలాగే ఇది కూడా వాళ్ళు ఢిల్లీలో చర్చించినా, ఏబిఎన్ ఛానల్లో చర్చించినా, సాక్షి ఛానల్లో చర్చించినా, ఎక్కడ చర్చించినా సరే ఎవరో ఒకరు సిద్ధంగా ఉండి మిగిలిన వాళ్ళు ఆగిపోతారు. అదంతా కూడా బయటకు చూడడానికి ఏదో మసాలా, ఏదో ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది తప్ప లోపల ఏదో ఒక దశలో కాంప్రమైజ్ అయిపోతారు. విజయసాయిరెడ్డి గారు మామూలు వ్యక్తి కాదు. ఎల్లో మీడియా ఎల్లో మీడియా అని తిడుతూనే ఆ మీడియా వాళ్ళు అందరితో కూడా ఇంటర్నల్గా మాట్లాడుతుంటాడు ఆయన.
ఇంటర్నల్గా మాట్లాడుతుంటాడు, డిన్నర్స్కి కలుస్తూ ఉంటాడు, ఇంటికి డిన్నర్కి పిలుస్తూ ఉంటాడు, ఈయన కూడా వెళ్తూ ఉంటాడు, అవన్నీ జరుగుతాయి. సో జర్నలిస్టులతో ఇంటర్నల్గా ఎటువంటి రిలేషన్ మెయింటైన్ చేయాలో అటువంటి రిలేషన్ మెయింటైన్ చేస్తూనే బయటకు మాత్రం ఇలా ట్వీట్లు చేస్తూ ఉంటాడు. దానికి నేను కూడా సాక్ష్యం. నేను కూడా సాక్ష్యం అంటే నన్ను కలిశాడని నేను చెప్పను, కానీ ఎల్లో మీడియా ఒక అదే టీడీపీ మీడియాలో టీడీపీ మీడియాలో ఉన్నాయి కదా, అందులో ఒక బాస్ని విజయసాయిరెడ్డి గారు కలిసిన ఫోటోలు వీడియోలు కూడా మన దగ్గర సీక్రెట్గా కలిసిన ఫోటోలు వీడియోలు కూడా నేను చూశాను అనమాట. అందుకు నేను సాక్ష్యం అంటున్నా. వాళ్ళ మధ్య వచ్చిన ఇంటర్నల్ వ్యవహారము, వాళ్ళ దగ్గర మారిన వ్యవహారాలు, వాళ్ళ దగ్గర జరిగిన లావాదేవీలు అన్నీ కూడా నాకు అప్పట్లోనే వచ్చాయి. ఇప్పుడు కాదు, టూ ఇయర్స్ బ్యాక్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి గారు వైసీపీ పరిపాలనకు సంబంధించిన చాలా బొక్కలు టీడీపీ మీడియాకు ఆయనే అందించారు. ఎందుకంటే ఆయనకు వైసీపీలో ప్రయారిటీ లేక పార్టీ అతన్ని నమ్మక దూరం పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. అది తట్టుకోలేక ఆడ కడుపు మంటతో అతనికంటే అతనికి ప్రయారిటీ తగ్గి వేరే వ్యక్తులకు సీఎంఓలో ప్రయారిటీ వస్తుంది. సో అతని అతనికి ఏ రకంగానూ ప్రయారిటీ దక్కట్లే. సో దాంతో ఆయన చాలా రహస్యాలు, గత ప్రభుత్వానికి సంబంధించిన చాలా రహస్యాలు టీడీపీకి అనుకూలంగా ఉండే మీడియాలకు ఆయనే చెప్పాడు. చెప్పిన దానికి సంబంధించిన కొన్ని వ్యవహారాలు ఆ మధ్య బయటకు వచ్చాయి. సో అట్లా పొలిటీషియన్స్ ఎప్పుడైనా సరే హయ్యర్ లెవెల్లో ఉండాల్సిన వాళ్ళు ఏ ఉన్నవాళ్ళు ఏదో ఒక దశలో కాంప్రమైజ్ అయిపోతారు, ఏదో ఒక దశలో అయిపోతారు. కాబట్టి ఇది కూడా అదే జరుగుద్ది, అంతే తప్ప తెగే వరకు తెం తెగిపోయే వరకు లాక్కోరు, తెగిపోయే వరకు ఎవరు తీసుకెళ్లరు అనమాట. కాబట్టి ఇది అప్పటి వరకు ఒక ఎంటర్టైన్మెంట్, ఒక మసాలా మాత్రమే. సో అంతెందుకు విజయసాయిరెడ్డి గారు ఆ మధ్య మీడియా ఛానల్ పెట్టాలనుకున్నారు, తెలుసు కదా. మీడియా ఛానల్ నేనే సొంతంగా పెడతాను అని ఒక one and half year two years back అఫీషియల్గా ప్రకటించారు. ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన చాలా ప్రయత్నాలు చేసి చేసి ఎవరిని తెలుసా తన ఛానల్లోకి రమ్మన్నారు? వెంకటకృష్ణ గారిని, ఏబిఎన్ వెంకటకృష్ణ గారికి చెప్పారు, నేను ఒక ఛానల్ పెడుతున్నా, నా ఛానల్లోకి నువ్వు వచ్చాయని అడిగారు. వెంకటకృష్ణ అప్పటికే ఏబిఎన్లో చేరి కొంచెం మంచి స్పీడ్గా ఉండటంతో రాలేకపోయాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా పడదు, వాళ్ళిద్దరు కూడా ఒకరి మీద ఒకరు ట్వీట్లు చేసుకుంటారు, కౌంటర్లు ఇచ్చుకుంటారు. అలాగే మరో జర్నలిస్టు, ఈ టీడీపీ అనుకూల మీడియాలో ఉన్న మరో జర్నలిస్టును కూడా రమ్మన్నాడు ఆయన, రాలా. ఇట్లా విజయసాయిరెడ్డి గారికి వాళ్ళతో పరిచయాలు బాగానే ఉంటాయి. టీడీపీ అనుకూల మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరితోనూ విజయసాయిరెడ్డి గారికి డీలింగ్స్ పరిచయాలు బాగానే ఉంటాయి. ఇదంతా కూడా ఉత్తుత్తి డ్రామా మాత్రమే. డ్రామా అని కాదు కానీ ఉంది బయటకు చెప్తారు. ఇది డ్రామా అంటే మళ్ళీ కావాలని చేస్తున్నారు లేదా ప్లాను స్క్రిప్ట్ ప్రకారం చేస్తున్నారని కాదు. ఒకలంటే ఒకరికి పడకపోయినప్పటికీ పూర్తిగా తెగే వరకు మాత్రం వెళ్ళరు. అలా వెళ్తారని ఎవరు ఆశించవద్దు. నిజంగా ఢిల్లీలో కూర్చొని చర్చించే దమ్ము ఇద్దరిలో ఎవరికీ ఉండదు, అది మాత్రం పక్క. Thank you.